Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe your YouTube channel. ప్రతి సంవత్సరం మేము ఎంతగానో ఎదురు చూసే శ్రీకృష్ణాష్టమి ఫెస్టివల్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ ఫెస్టివల్ని మేము ఈ సంవత్సరం గిద్దలూరు కమిటీ తరపున, హిందూ ధర్మ సేవా సమితి తరపున ఈ సంవత్సరం మా ఊర్లో చేసే అదృష్టం మాకు కలిగింది ఫ్రెండ్స్. ఈ ఫెస్టివల్ని మేము ఎంత అందంగా, నీట్గా, ఆనందంగా జరుపుకున్నామో చూసేద్దాం ఫ్రెండ్స్. మొదటిగా మన వ్లాగ్ ఇదే. శ్రీకృష్ణాష్టమికి మేము చాలా అందంగా డెకరేషన్ చేసాం ఫ్రెండ్స్. ఇలా దేవుడి ముద్ర వేసాము. అలాగే 963 అంటే ఇది దేవుని గుర్తుకు, 9 అంటే పరమాత్మకు గుర్తు, 6 అంటే ఆత్మకు గుర్తు, 3 అంటే జీవాత్మకు గుర్తు ఫ్రెండ్స్. ఇది ఎంతో నిగూఢమైన జ్ఞానాన్ని మన త్రైత సిద్ధాంత భగవద్గీత ద్వారా ప్రజలకు తెలియడం జరిగింది. అందరూ ఈ గ్రంథం చదివి గ్రంథ భావాన్ని తెలుసుకొని మనమంటే ఏంటి, మనం ఎక్కడ ఉన్నామనే దాని గురించి తెలుసుకోండి. దీని గ్రంథం లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. www.traitashekam.loginలో ఉంటుంది ఫ్రెండ్స్. మన గ్రంథాలు కూడా చదవచ్చు. అలాగే మా ఆద్విక్ చూడండి, మా ఆద్విక్ నేను అందరము నీట్గా రెడీ అయ్యి పొద్దున్నే లేసాము. ఆ రోజు మాత్రం ఎప్పుడు మామూలుగా అయితే మేము 7:30 8 వరకు లేగము. ఆ రోజు మాత్రం కొంచెం 5:30 6 అలాగా లేసేసి ఇంకా మొత్తం దేవుడి దగ్గరికి వెళ్ళేసి మేము కూడా రెడీ అయ్యి మంచిగా డెకరేషన్ చేయించాం ఫ్రెండ్స్. అందరం కలిసి, ఒక్కళ్ళు కాదు ఫ్రెండ్స్, ఇది అందరూ గిద్దలూరు కమిటీ శాఖ తరపున మా అనంపల్లి గ్రామ ఊర్లో మేము చేసాము. చాలా నీట్గా పూజ అయిపోయింది. పూజ జరిగే టైంలో వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఆ ఫోటో యాడ్ చేస్తున్నాను. ఇది పూజ జరిగే టైంలో శ్లోకాలు అన్నీ దేవుడి ముందు చదివేసి దేవుడికి ప్రసాదాలు కూడా పెట్టేసాము. అవి కూడా పంచడం అన్నీ జరిగింది. తర్వాత ఊర్లో దేవుణ్ణి ఊరేగించడం కోసమని ఇంకా మళ్ళీ పల్లకి మీద దేవుణ్ణి అంతా డెకరేషన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది మేము ఈ సంవత్సరం కొత్తగా గిద్దలూరు కమిటీ తరపున ఈ విగ్రహం కొన్నాము, ప్రతిమ. ప్రతి సంవత్సరము ఇలాగే చేస్తూ ఉంటాము ఒక్కొక్క ఊర్లో. ఇంతకుముందు వరకు ప్రతి సంవత్సరం మేము ఒక 6-7 సంవత్సరాల నుంచి జరుగుతుంది. 6-7 సంవత్సరాల నుంచి కూడా గిద్దలూరులోనే జరుగుతుంది. ఈ సంవత్సరం మాకు ఆ కన్నయ్య మాకు ఈ అదృష్టాన్ని ఇచ్చాడు ఫ్రెండ్స్. మా ఊళ్ళో జరగడానికి చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా దేవుణ్ణి నీట్గా అలంకరించాము పువ్వులతోటి. అలాగా వెనకాల ఫ్రేమ్ కూడా ఆకులతోటి అలా అనిపించడం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా చాలా నీట్గా కుదిరింది.
ఆ డెకరేషన్లో కూడా ఇంకా కన్నయ్య చాలా మంచిగా కనిపించింది. నాకు కళలో చెప్పలేని అనుభూతి కనిపించింది ఫ్రెండ్స్. ఇదిగోండి మా చెల్లి కూడా దూరం నుంచి వచ్చి చూస్తుంది. ఇంకా మేము అక్కడే దగ్గరనే కూర్చోవడం వల్ల కూర్చొని డెకరేషన్ చూస్తూ ఉన్నాము. మాతో పాటు మీరు కూడా చూడాలని చూపిస్తున్నాము. ఊరేగింపు జరిగే ముందు దేవుడికి ఒక్కసారి పూజ చేస్తారు ఫ్రెండ్స్. పూజ చేసేసి పల్లకి నెత్తుకున్న తర్వాత చిన్నగా కొంచెం ముందుకు జరుగుతుంది. అలా ఉత్సవం జరిగే విధంగా ఎక్కువ అంటే ఎప్పుడు రెగ్యులర్గా మేము పాల్గొంటూ ఉంటాం కాబట్టి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని జరిగింది. దేవుడి ముద్రలో ఒకవైపు జెండాలన్నీ పట్టుకొని ఊరంతా ఊరేగింపు జరుగుతుంది. చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా జరుగుతుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ అట్లాంటివి ఏం లేకుండా, అంటే ఇది ఎక్కువ డిస్టర్బెన్స్ అట్లా ఉండకుండా, అంటే తాగి అట్లా చిందులు వేసే లాంటి పండగ కాదు ఫ్రెండ్స్. ఇది చాలా పద్ధతిగా నెమ్మదిగా, అంటే డాన్స్ అంటే కోలాటం అవి ఉంటాయి కానీ కొంచెం నీట్గా మేళతాళాలతోటి డీజే కూడా ముందు ఉంది ఫ్రెండ్స్. మేము దేవుడి దగ్గర ఉండడం వల్ల వీటి వరకు మాత్రమే తీసాను. చాలా అంటే ప్రతి ఒక్క ఇంటి దగ్గర మాత్రం చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఏంటంటే దేవుడికి వార పోయడం అంటారు కదా, వాటర్ని బిందెతో వాటర్ తీసుకొని అందరూ పోస్తూ ఇంటింటికి టెంకాయ ఇచ్చారు. అలాగే దేవుడి దగ్గర అందరికీ మనం పువ్వులు విచ్చి ఉంటాయి కదా, ఆ విచ్చినవి తీసుకొని దేవుడి మీద వేసేటట్టు అందరికీ దేవుడికి అందించే విధంగా చేశాము. చాలా కన్నుల పండుగ జరిగింది. చూడండి ఆ కన్నయ్య కూడా కన్నయ్య.
పావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. వలపుల పాటే ఆలపిస్తూ అల్లరి ఆటల మల్లెలు పూస్తూ రేపావు ఓ తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి మూకలతో సమరాలను చేశావు, నీ పక్కన చక్కని చుక్కలకి మరి తీరను చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండయ్యా. గోపాల చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండయ్యా. ఏ తోటదో చిలకమ్మ, ఏ తోటకొచ్చింది, తేనె తెచ్చిందా, కులుకే దోచిందా, ఈ గాలిలో రాగాలే ఆ గొంతు పాడుతుంది, గుండెల్లో సాగరాలు, శృతి చేసిన సంతోషాలు, అందంగా తారలు చేసి ఎదరేయని. కన్నుల్లో మెరిసే కలలు, కమ్మని చిరు ఆశలాలలు, కోలాటాలాడే వేళకు తెరతీయని. ఈ ఈడులో ఒక వీడిలా అడుగేస్తే సై సైగా, బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. కొలను నీటి అలలపై సాగే దీపతోరణం, కలికితనము కోరుకున్న నీ కాంతి నందనా.
ఎన్నో రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్న మా కన్నయ్య మా ఇంటికి దగ్గరికి వచ్చేసాడు. ఇంకా నేను మా అమ్మ వాళ్ళు పూజ డాడీకి చేయకూడదు కాబట్టి నేను మా చెల్లి, నేను వాటర్ పోసాను బిందెతోటి వారులాగా పోసాను ఫ్రెండ్స్. తర్వాత మా చెల్లి నేను టెంకాయ కొట్టడం కోసమని టెంకాయ తీసుకున్నాము. టెంకాయ తీసుకొని ఫస్ట్ మా చెల్లి కొట్టింది ఫ్రెండ్స్. మా చెల్లికి వెంటనే కొట్టేసింది. నేను మాత్రం నాకు ఎందుకో భయం వేసింది. నేను ఒక 3-4 టైమ్స్ కొట్టేదాకా పగలలేదు. అలా అంటే ఆయన్ని చూడంగానే కళ్ళల్లో ఏదో తెలియని అనుభూతి, ఇంకా మర్చిపోలేని అనుభూతి.
ఆయన ఈ ప్రపంచానికి అందరికీ సృష్టికర్త. అందరూ ఎన్నెన్నో అనుకున్నా కూడా ఇంకా మా అత్త ఫ్రెండ్స్ ఇంకా పూలు వేసేసి అందరూ కింద పల్లకి కింద నుంచి దూరేసి వెళ్ళిపోయారు. అలాగే చూడండి, నేను టెంకాయ కొట్టడానికి ఎన్ని అవస్థలు పడుతున్నానో. ఫైనల్గా నేను కన్నయ్యని తలుచుకోగానే నా టెంకాయ కూడా పగిలింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా చెల్లి దేవుడికి పూలు వేయడం కోసమని మా ఇంటి దగ్గరికి వచ్చారు కదా కన్నయ్య. ఇంకా పువ్వులు వేసి పల్లకి కింద నుంచి దూరేసి దేవుని ఆశీస్సులు పొందడం కోసమని చేస్తుంది. అలాగే నెక్స్ట్ నేను కూడా పువ్వులు తీసుకొని పల్లకి నుంచి దూరి వెళ్ళాను. అలా చేయడం వల్ల మనకి ఆరోగ్యంగా ఉంటామన్న నమ్మకము మాకు. అలాగా చిన్నగా మా ఇంటి నుంచి కదిలింది. దేవుడు మా ఇంటికి రావడం అంటేనే మాకు ఎంత గొప్ప అనుభూతిని పొందాము. అలాగే ఇంకా మిగతా మా కమిటీ వాళ్ళ సభ్యులందరూ పాటలు పాడుతూ దానికి అనుగుణంగా డ్యాన్స్ వేసి కన్నయ్యకు welcome పలికారు. ఇంకా అదే కోలాట వాళ్ళని మేము పాడి అదే మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు రావడానికి చాలా లేట్ అయింది. అంతలోపు ఊరేగింపు దేవుడు ఒకళ్ళ కోసం మనుషుల కోసం ఆగాల్సిన అవసరం లేదు కదా, అందుకే స్టార్ట్ చేసేసాము. చిన్నగా కొంతమంది మా కమిటీ వాళ్ళే డ్యాన్స్ వేస్తున్నారు. అలాగే మిగతా మెంబర్స్ అందరు కూడా వాళ్ళకు తోచిన విధంగా నచ్చినట్టుగా డ్యాన్స్ వేసి ఇంకా పండుగను కన్నుల పండుగ కన్నుల విందుగా జరిగే విధంగా చేశారు. ఇలా అంటే మా ఊర్లో ఫస్ట్ టైం ఇలా జరగడం వల్ల చాలామంది మంచిగా ఫీల్ అయ్యారు. కృష్ణాష్టమి పండుగ ఇలా కూడా జరుపుకుంటారా అనే విధంగా అంత గొప్ప అనుభూతి పొందారు. ఇలా ఎవరికి నచ్చిన విధంగా దేవుడికి మంచిగా డ్యాన్స్ వేయడంతో అందరినీ దేవుడి యొక్క గొప్పతనం తెలుసుకోవడం కోసమని ఆసక్తిగా చూడ్డానికే వచ్చారు. చాలామంది కూడా పాల్గొన్నారు. అంత గొప్పగా గొప్ప జ్ఞానం గురించి తెలుసుకోవడం కోసం ఆయన సాక్షాత్తు భగవంతుడు కాబట్టి ఆయన రచించిన భగవద్గీత ద్వారా మనం జీవితంలో ఎలా నడుచుకోవాలి ఏంటి అనే దాని గురించి చెప్పడం వల్ల జనాలందరూ భగవద్గీత అనేది గొప్పగా భావించాలన్న ఉద్దేశం కోసం ఈ కృష్ణాష్టమి ఈ రాష్ట్రం అంతా ప్రతి ఊర్లో జరిగితే ఇంకా గొప్ప అదే ఆవశ్యకత అంటే ఇంపార్టెన్స్ అనేది సంతరించుకుంటుందని నా ఒపీనియన్. ఇలా వేస్తూ ఆంటీ వాళ్ళందరూ మంచిగా వేశారు. ఎవరి ఆనందం అలా వ్యక్తపరుస్తూ ఇది మన గోపాల గోపాల మూవీలో సాంగ్ వేస్తూ అందరి ఆనందాన్ని వాళ్ళు చూపించారు. అలా దేవుడిని చిన్నగా పురవీధుల నుంచి తిప్పుతూ ఉన్నాము. తిప్పుతూ ఒక చోటుకి వచ్చాము. వస్తూ అలా తీసుకెళ్తూ ఉండగా ఇంకా మంచిగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వారగా నీరు పోసి టెంకాయ దేవుడికి సమర్పించారు. అలాగే వాళ్ళకి ప్రసాదంగా పువ్వులని ప్రసాదంగా దేవుడి పాదాల చెంత ఉన్న పువ్వులను కూడా ప్రసాదంగా అందించడం వల్ల వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఇంత గొప్పగా జరగడం మాత్రం వాళ్ళు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా గొప్పగా జరిగింది. ఇంత బాగా జరుగుతుంది అని ఎవరు అనుకోలేదు. కన్నయ్యే అలా ఆయన పండగ ఆయనే జరిపించుకున్నాడు. ముందంతా వర్షం పడుతూ ఎలా జరిగిద్దో ఏంటో అని టెన్షన్ పడ్డాం, కానీ చాలా బాగా జరిగింది. ఈమె మా ఆదికాల మేడం, అంగన్వాడీ మేడం. ఇంకా మేడం కూడా దేవుడి దగ్గరికి వచ్చారు, పువ్వులు వేసి దండం పెట్టుకున్నారు ఫ్రెండ్స్. చాలా మంచిగా అనిపించింది. మా ఆదికాల అంగన్వాడీ టీచర్ అలా ఆమె కూడా పల్లకి నుంచి దూరేసి వెళ్ళింది. అలా అందరూ ఇంకా అలా నడుచుకుంటూ వస్తున్నాము. అలా ఊరంతా తిరుగుతూ ఎంతో మంచిగా అనిపించింది. ఇంకా చూసేయండి మిగతా వీడియో కూడా కంటిన్యూస్గా.
ఆవనికే చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. వలపుల పాటే ఆలపిస్తూ అల్లరి ఆటల మల్లెలు పూస్తూ రేపావు ఓ తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి మూకలతో సమరాలను చేశావు, ఈ పక్కన చక్కని చుక్కలకే మరి చీరలు దోచావు. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండేలా గోపాల. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండేలా.
మురళి రవళి విని మధుర సరళి కని మురిసె యమున కృష్ణ కృష్ణ ఉలికి ఉలికి పడి ఊయలూగే కృష్ణ.
ఏ తోటదో చిలకమ్మ ఈ తోటకొచ్చింది, పలుకే నేర్చిందా తన కులుకే మార్చిందా, ఈ గాలిలో రాగాలే ఆ గొంతు పాడింది, మనసే మురిసిందా హరివిల్లై విరిసిందా, గుండెల్లో సంగీతాలు శృతి చేసిన సంతోషాలు అందంగా తారలు చేసి ఎగరేయని, కన్నుల్లో వెలిగే కలలు కమ్మని చిరు ఆశల అలలు కోలాటాలాడే వేళకు తెరతీయని, ఈ ఈడులో ఒక వేడిలో అడుగేస్తే సై సైగా. బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు ఓ రాసలీలా. కొలను నీటి అలల పైన సాగే దీపతోరణాలు, కలికి తనము కోరుకున్న కలలీ కాంతి నందనాలు. దీపాంజలి ప్రేమ రూపాంజలి దివ్యాంజలి కిరణ కావ్యాంజలి. ఓ చిన్నది చూపులతో బాణాలు వేసింది, ఎవరా సోగాడు తను తిరిగే చేశాడు, మాటన్నదే మరచాడు మెలికల్లి తిరిగాడు, అవునా కుర్రోడా సిక్కెందుకు వెర్రోడా, రారమ్మని పిలిచెను రాధ, ప్రేముంటే చెప్పే రాధా, లోపల ఎందుకు బాధ ఓ మాధవా, సరసాలే సాగే వేళ సన్యాసం కుదరదు బాల, సందట్లో సందేహాలు సరికాదురా, ఈ కేళిలో రంగేలిలో శతకాలు సయ్య సయ్య. బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు ఓ రాసలీలా. గోపీ కృష్ణ గోపాల కృష్ణ మా గోపాల, రాధా కృష్ణ జై జై కృష్ణ వేణుగోపాల. గోపీ కృష్ణ గోపాల కృష్ణ మా గోపాల, రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల.
కృష్ణాష్టమి ఇంకా పండగ ఊరేగింపు అయిపోయిన చివరిలో ఫ్రెండ్స్, ఇంకా మేము మళ్ళీ మిగిలిన పూలు దేవుడికి వేసేసి దండం పెట్టుకుంటూ తీసుకున్న చిన్న వీడియో. ఇంకా మా చెల్లి వాళ్ళది ఇందాక ఫోటో పెట్టాను కదా, దానికి వీడియో. ఇంకా అలాగే నేను, మా చెల్లి, మా అత్త ఫోటో దిగాము, మా నాన్న వాళ్ళ చెల్లి. అలాగే ఇంకా కన్నయ్యను కూడా ఒకసారి తనివి తీరా ఫోటో తీశాను. ఇది చివరిలో స్వామిని దించిన తర్వాత ఇంకా అందరం పూజ చేసినప్పుడు తీసిన ఫోటో ఫ్రెండ్స్. అలాగే మేము కమిటీ మెంబర్స్ అందరూ దిగిన ఫోటో. ఇది మా ఇంట్లో వాళ్ళతో దిగిన ఫోటో. మేము ఆ దిక్కు ఇంకా ముందు పూజ చేసినప్పుడు కన్నయ్య ఫోటో చూసేయండి. మన కృష్ణాష్టమి వేడుకల వీడియోస్ మరిన్ని అప్లోడ్ చేస్తాను. వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Don't forget to subscribe Aadvi963 Creations. Please like, share and subscribe.